naa jeevam నా సర్వం నీవే దేవా, నా కొరకే బలి అయిన గొర్రె పిల్ల, నా కొరకే రానున్నావో మెస్సయ్యా. naa jeevam నా సర్వం నీవే దేవా. తప్పిపోయిన నన్ను వెదకి రక్షించి మంచి కాపరివై నాకై ప్రాణమిచ్చితివి. తప్పిపోయిన నన్ను వెదకి రక్షించి మంచి కాపరివై నాకై ప్రాణమిచ్చితివి. ఏమివ్వగలను నీ ఎనలేని ప్రేమకై, విరిగి నలిగిన హృదయమే నేనర్పింతును. ఏమివ్వగలను నీ ఎనలేని ప్రేమకై, విరిగి నలిగిన హృదయమే నేనర్పింతును. naa jeevam నా సర్వం నీవే దేవా, naa jeevam నా సర్వం నీవే దేవా. నా కొరకే బలి అయిన గొర్రె పిల్ల, నా కొరకే రానున్నావో మెస్సయ్యా. naa jeevam నా సర్వం నీవే దేవా.
My all time favourite song, all time favourite song. ఎందుకు తెలీదు, ఈ పాట నేను ఫస్ట్ టైం విన్నప్పుడు I got connected into my spirit. యాక్చువల్గా నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఈ పాట రచించింది, పాడింది kripal mohan అన్న. యాక్చువల్గా ఆయనకి నాకు అస్సలు పరిచయం లేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, ఆయన ఎవరో కూడా నాకు అస్సలు తెలీదు. ఎప్పుడో ఒకసారి నేను పేరు విన్నాను, నాకు తెలిసిన ఒక చర్చ్లో worship స్కూల్లో అన్న వచ్చి గిటార్ క్లాసెస్ చెప్తారన్న విషయం నేను విన్నాను. kripal mohan అన్న అని అన్న పేరు నేను విన్నాను, అంతే. అంతకుమించి నాకు ఆయన గురించి పెద్దగా తెలియదు. But he impacted really worship point of వ్యూలో నన్ను చాలా ఇంపాక్ట్ చేసిన వ్యక్తి. ఎలాగంటే, ఒకసారి నేను ఒక ఆఫ్టర్నూన్ సంథింగ్ వాట్సాప్ స్టేటస్ చూస్తుంటే one of my friends status పెట్టారు. ఏమనంటే, Rest in peace Kripal Mohan అని పెట్టారు. నేను అనుకున్నప్పుడు kripal mohan అన్న పేరు విన్నాను, ఈయనేనా kripal mohan అని అనుకుని నేను ఆయన గురించి గూగుల్ చేయడం మొదలుపెట్టాను. గూగుల్ చేసిన తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేశాను kripal mohan సాంగ్స్ అని. సెర్చ్ చేస్తే ఈ సాంగ్ వచ్చింది. Really really I can't explain it. ఆ సాంగ్లో ఉన్నటువంటి ఆ రిలేషన్, ఆ సాంగ్లో ఉన్నటువంటి ఆ రిలేషన్ ఈ రోజుకి నేను ఎప్పుడన్నా ప్రేయర్ చేసుకునేటప్పుడు, నేను ఎప్పుడన్నా బ్యాక్గ్రౌండ్ కొంచెం సాంగ్స్ ఏదైనా లేదన్నా కోరస్ లాగా పెట్టుకున్నప్పుడు this is the song I play. ఈ సాంగ్ పెట్టుకుని నేను ప్రేయర్ చేసుకుంటూ ఉంటాను. Really every time I hear it I shed tears. ఎందుకనంటే I don't know why ఆ పదాల్లో ఉన్నటువంటి ఆ రిలేషన్, ఆ దేవుని యొక్క శిలువ బలియాగానే చేసుకుంటా పాట రాసిన విధానం, really I enjoy that song really. So నాకు అప్పుడు అనిపించింది, అన్న గురించి నాకు వ్యక్తిగతంగా నాకు పరిచయం లేకపోయినా ఆయన చేసినటువంటి ఆ వర్షిప్స్ కానీ అవన్నీ నేను ఒకసారి ఆ సాంగ్స్ అన్నింటిలో నేను ఒకసారి బ్రౌజ్ చేసుకుంటూ వెళ్ళాను. నేను బ్రౌజ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, పీపుల్ మే డై, ఒక దినాన ప్రతి మనిషి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. But what they have done to the Lord will never die. వాళ్ళు ప్రభు పరిచర్యలో ఏం చేశారో, ప్రభు కొరకు ఏం చేశారు అనేది దానికి మరణం లేదు. They may die physically but they live. <laughs> వాళ్ళైతే భౌతికంగా వాళ్ళు మరణించవచ్చు కానీ but they stay alive all the time. So that's what is sense నాకు అనిపించింది. అది మీతో షేర్ చేసుకుంటే యాక్చువల్గా ఈ వీడియోని నేను షార్ట్ కింద music పాయింట్ ఆఫ్ వ్యూలో చేద్దామని ఉన్నాను, కానీ ఇలా షేర్ చేద్దామని అనిపించింది నాకు. సో ఒక ఫుల్ వీడియోగా ఈ సాంగ్ నాకు ఎందుకు ఎంత ఇష్టం నాకు కూడా తెలియదు వాస్తవానికి. It caught me like that, it caught me. ఎందుకంటే కొన్ని సాంగ్స్ మనకి ఫస్ట్ టైం అలా పట్టుకుంటే చూసారా, one of my songs, one of my playlist, నాకు బాగా ఇష్టమైన సాంగ్ ఇది. Every time I keep on hearing. తర్వాత అన్న గురించి అదే రోజు నేను అన్న అంతిమయాత్ర అంటారు చూసారా, ఆ బరియల్ని, ఆ రోజు జరిగినటువంటి అదంతా కూడా వీడియో నేను ఫాలో అవుతూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను నేను. Lot of people came, lot of musicians came. ఆ బరియల్ కూడా వాళ్ళు ఒక సెలబ్రేషన్ లాగా చేశారు. Everybody loved him like that. అందరూ కూడా వచ్చి అసలు ఆయన్ని Kripal Mohan like this like this అని అంటే నేను అనుకున్నాను, he had such a good relation with everyone. So I thank God for his life, I thank God for his life because he fulfilled the purpose that he is called to in this world. ఈ లోకంలో తన చిత్తం తన పట్ల దేవునికి టచ్ చేశాడు. ఆయన కొంతమంది మీద తన ఇంపాక్ట్ చూపించాడు. అంటే దేవుని యొక్క ఇంపాక్ట్ అనేది పనిచేయడానికి ఆయన ఒక ఛానల్గా వాడబడ్డారు. He has done a good job and he's with the Lord and the glory to Lord Jesus Christ alone.
So I want to share to every one of you. మనం బ్రతికినంత కాలం, మనం చనిపోయినా కానీ మన ఇంపాక్ట్ అనేది మాత్రం జనరేషన్స్కి ఉంటుంది. It will impact generations. So we are called to impact the world. లోకానికి మనం ఒక ముద్ర వేయడానికి మనం పిలువబడ్డాం. సో మనల్ని చూసిన ప్రతి ఒక్కరు let them glorify God. దేవునికి మహిమ చెల్లించినట్లుగా మనం బ్రతకాలి. It's not our glory, it's the glory of the Lord. So I thank Lord for his life.